రైతు సోదరులకు మిత్రులకు నమస్కారాలు. Welcome to village Guru channel. మనం ఈ వీడియోలో మార్కెట్లో ధరలు తెలుసుకుంటాము. ఎన్ని క్వింటాలు దిగుమతి అయింది, కనిష్ట ధర ఎంత, గరిష్ట ధర ఎంత అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుంటాము. ఈ వీడియో చూస్తున్నప్పుడు మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఒక లైక్ చేయండి. తోటి రైతులకు తోటి మిత్రులకు షేర్ చేస్తే వారు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇంకా పూర్తిగా సమాచారంలోకి వెళ్ళిపోదాం. మార్కెట్లో రోజు రోజుకు పత్తి ధర పెరగడం అయితే జరిగింది. ఒకసారి పూర్తిగా సమాచారంలోకి వెళ్ళిపోదాం. ఆధునిక వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం తక్కువ ధర పత్తి 4100 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి 7729 రూపాయలు. టోటల్గా 6621 క్వింటాల పత్తి అనేది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో దిగుమతైంది. మనకు సీసీఐలో మద్దతు ధర, కనిష్ట మద్దతు ధర వచ్చేసి మనకు 7737 రూపాయలు ప్రకటించడం అయితే జరిగింది. దానికి సరి సమానంగా మనకు నిన్న మార్కెట్లో ధర పెరగడం అయితే జరిగింది. 7729 రూపాయలు మనకు ప్రైవేట్లోనే మనకు మార్కెట్లో ధర పలకడం అయితే జరిగింది. మనకు ఇంకా రాబోయే రోజుల్లో ధర పెరుగుతుందా లేదా దాని గురించి నేను ఒక వీడియో పూర్తి సమాచారంతో మీ ముందుకు తీసుకొని వస్తాను. నెక్స్ట్ వేరుశనగ ధరలు. ఒక క్వింటం తక్కువ ధర 4399 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర 8162 రూపాయలు. టోటల్గా 56 క్వింటాలు దిగుమతి అయింది. నెక్స్ట్ ఆమోదం ధరలు. ఒక క్వింటం తక్కువ ధర 5093 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర 6028 రూపాయలు. టోటల్గా 140 క్వింటాలు దిగుమతి అయింది. ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో కూడా ధర పెరగడం అయితే జరిగింది. ఒక క్వింటము తక్కువ ధర 4000 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర 7200 రూపాయలు. కొత్త రకం మిర్చి ఒక క్వింటం గరిష్ట ధర 15,111 రూపాయలు. అదేవిధంగా ఏసీ రకం పాత మిర్చి వచ్చేసి ఒక క్వింటం గరిష్ట ధర 15,075 రూపాయలు. నాన్ ఏసీ మిర్చి వచ్చేసి 7,900 రూపాయలు. నెక్స్ట్ కర్నూలు వ్యవసాయ మార్కెట్లో ధరలు. వేరుశనగ ధరలు. ఒక క్వింటము తక్కువ ధర 3,340 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర 7,900 రూపాయలు. నెక్స్ట్ ఆముదం ధరలు. ఒక క్వింటము తక్కువ ధర 5,650 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర 5,909 రూపాయలు. నెక్స్ట్ వాము. ఒక క్వింటము తక్కువ ధర 12,316 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర 14,842 రూపాయలు. నెక్స్ట్ మొక్కజొన్న ధరలు. ఒక క్వింటము తక్కువ ధర 17,069 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర 1,879 రూపాయలు. నెక్స్ట్ ఉల్లిగడ్డ ధరలు. ఒక క్వింటము తక్కువ ధర 489 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర 1,409 రూపాయలు. నెక్స్ట్ కందులు. ఒక క్వింటము తక్కువ ధర 2,600 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర 7,001 రూపాయలు. నెక్స్ట్ వరంగల్ వ్యవసాయ మార్కెట్లో పత్తి ధరలు. ఒక క్వింటము తక్కువ ధర పత్తి 4,100 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి 7,300 రూపాయలు. తేజ రకం మిర్చి ఒక క్వింటం గరిష్ట ధర 14,000 రూపాయలు. అదేవిధంగా ఏసీ రకం మిర్చి ధరలు. తేజ రకం వచ్చేసి ఒక క్వింటము గరిష్ట ధర 14,350 రూపాయలు, 341 రకం వచ్చేసి 16,500 రూపాయలు, వంటర్ హాట్ వచ్చేసి 19,500 రూపాయలు. నేను చెప్పే ఈ రోజువారీ ధరలు మీకు ఉపయోగపడితే ఒక లైక్ చేయండి. తోటి రైతులకు మిత్రులు షేర్ చేస్తే వారు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మన ఛానల్ ఎవరైతే కొత్తగా వస్తున్నారో మీకు రోజువారీ ధరలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.